సో, మీ దగ్గరికి వచ్చే వాళ్ళని మీరు ఎలా గైడ్ చేస్తారు మేడం? అంటే కొంతమంది డిప్రెస్డ్‌గా ఉంటారు. వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదని. సో, వాళ్ళని ఎలా గైడ్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు పిల్లలు పుట్టకపోవడం అనేది ఇష్యూనే కాదు. There are lot of methods of treatment.
Yeah!
First ఈ పీసీఓడి ఉంటే సెట్ చేయడము, ట్యూబ్స్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే క్లియర్ చేయడము, తర్వాత స్పర్మ్ ఏమన్నా తక్కువ ఉన్నా, ఇన్యాక్టివ్గా ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది.
హుహు.
ఈవెన్ ఇన్ కేస్ అది లేకపోయినా ఐయుఐ, స్పర్మ్ కొంచెం తక్కువ ఉండే వాళ్ళకి ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అని హస్బెండ్ స్పర్మ్సే ఈ లాంగ్ పాత్ ఏదైతే ఉంటుందో దాన్ని బైపాస్ చేసి యూట్రస్లో నియర్ టు ట్యూబ్ వదిలేస్తుంటారు.
ఓకే. ఓకే.
సో దానివల్ల హాఫ్ ఆఫ్ the way తగ్గిపోయి యాక్టివ్ స్పర్మ్స్ ఉన్న వాటిల్లో హెల్ప్ చేస్తాం. అలా కాకుండా ఐవీఎఫ్ వచ్చింది.
ఓకే.
ఈవెన్ ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయినా వేరే డోనార్ ఎగ్స్, డోనార్ స్పర్మ్స్ అన్నీ ఉన్నాయి. But the only thing acceptance.
okay. Okay. Madam, ఇంకొక విషయం. కొంతమంది అంటూ ఉంటారు. నేను చూసాను యాక్చువల్లీ కొంతమందిలా. వాళ్ళు టెస్ట్‌లు చేయించుకుంటారు. పాపం కొన్ని సంవత్సరాల వరకు వాళ్ళకి pregnancy రాదు. బట్ టెస్ట్‌లో ఏమో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్ లేదు. అంతా క్లియర్‌గా ఉంది అని అంటూ ఉంటారు. పీసీఓడీ ఉండదు. రెగ్యులర్‌గా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. అంత నార్మల్‌గానే ఉంటుంది. కానీ వాళ్ళకి పిల్లలు పుట్టరు. ఇలాంటి కేసెస్‌లో ఏమై ఉండొచ్చు ప్రాబ్లమ్?
దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటారు. కొన్నిసార్లు సర్వైకల్ ఫ్యాక్టర్ అని ఉంటుంది.
ఓకే.
సర్వైకల్ ఫ్యాక్టర్లో సర్వైకల్ ఈ స్పర్మ్ ఏవైతే రిలీజ్ అవుతాయో వెజైనాలో, ఈ సర్వైక్స్ నుంచి కొన్ని యాంటీబాడీస్ వచ్చి ఆ స్పర్మ్స్ని చంపేస్తూ ఉంటాయి. Are Female genital infections ఉన్నా when there is a bacteria స్పర్మ్స్ని damage చేయడము అలాంటివి ఉంటాయి.
okay. ఓకే. సో, దానివల్ల ఇలా జరుగుతుంది.
సో దానివల్ల కూడా జరగచ్చు.
ఓకే.
ఒకసారి అన్నీ బాగానే ఉన్నా.
అంటే 1 ఇయర్, 2 ఇయర్ డిలే కాదు madam. It's almost like 8 years అంటారు. 10 ఇయర్స్ అంటారు.
బట్ అంతా ఉన్నప్పుడు ఏ ఫ్యాక్టరు లేకుండా ఇన్ఫర్టిలిటీ ఉండదు.
బట్ ప్రాబ్లమ్ తెలీదు.
జనరల్గా ఏదో ఒక ఫ్యాక్టర్ ఉంటుంది.
ఓకే.
దాన్ని ఐడెంటిఫై చేసి ప్రాపర్ కరెక్షన్, gynaec.
బట్ ఓకే. proper gynaec దగ్గర.
అదే చాలామంది ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటారు. ప్రాపర్ టైంలో ఇంటర్ కోర్స్ ప్లాన్ చేసుకోవడం కూడా తెలియక కూడా అలాంటివి కూడా ఉంటాయి, డిలే అవుతూ ఉంటుంది.
డిలే అవుతూ ఉంటాయి. ఓకే.
అదే.
సో, మీరు ఇవి గూడా చెక్ చేస్తారా మేడం?
ఇవి కూడా చెప్తాం.
అంటే ఏ టైంలో ఏంటి అనేది?
యా, అవి కూడా మేము అడ్వైజ్ చేస్తాం. మేము అంటే we do follicular study.
ఓకే. Okay.
So from 10th day, 14th day యాక్చువల్గా మారుతూ ఉంటుంది.
అంటే ఒక్కొక్కళ్ళకి మారుతూ ఉంటుందా? అంటే ఓకే.
సో మనం 14th day నార్మల్గా, కానీ అందరికీ 14th day అవ్వదు.
హుహు.
సో 14th day కాకుండా 20th డేకి అయితే పీరియడ్ డిలే అవుతుంటుంది. సో అలా ఇరెగ్యులారిటీ ఉంటుంది. సో వాళ్ళకి ఫాలిక్యులర్ స్టడీ ఆల్టర్నేట్ డే చేసి వాళ్ళకి ఓవులేషన్ కూడా మేము మెడిసిన్ ఇస్తాము ఒక్కోసారి అవసరమైతే.
ఓకే.
సో ఆ టైం ఆ 4-5 డేస్ ఫర్టైల్ టైం ఏది ఉంటుందో ఆ టైంలో మేము అడ్వైజ్ చేస్తూ ఉంటాం.
ఓకే. మేడం, కంప్లీట్‌గా అంటే ప్రివెంట్ చేయొచ్చా ఇన్‌ఫర్టిలిటీని? అంటే ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి?
యా, ప్రివెంట్. ఫస్ట్ థింగ్ మనము లైఫ్లో మన కెరీర్, మన ప్రొఫెషన్ ఎంత ఇంపార్టెంటో ఫ్యామిలీ కూడా అంతే ఇంపార్టెంట్.
ప్రికాషన్స్ తీసుకోవాలి?
ఇంకోటి, కంబైన్డ్ ఫ్యామిలీస్కి షిఫ్ట్ అయితే బెటర్.
ఓకే.
ఎందుకంటే మిమ్మల్ని స్ట్రెస్ నుంచి రిలీఫ్ చేయడానికి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఒకళ్ళకి నైట్ డ్యూటీ, ఒకళ్ళకి డే డ్యూటీ, కపుల్లో కూడా ఇద్దరు ఎవరికి.
అవును. నిజంగానే అది మాత్రం.
సో ఆ టైం కూడా వాళ్ళకి దొరకట్లేదు.
యాహ్!
సో ఫ్యామిలీ సపోర్ట్ కొంచెం, పిల్లల్ని పెంచడానికి కంపల్సరీ పెద్దవాళ్ళ సపోర్ట్ కావాలి. సో దాని నుంచి కూడా చాలామంది వెనక్కి పోతుంటారు. ఇప్పుడే వద్దు, ఇప్పుడే సెటిల్ అయినాం, ఇప్పుడే జాబ్ వచ్చింది, ఇప్పుడే స్టడీ కంప్లీట్ అయింది, ఇప్పుడే మ్యారేజ్ అయింది. సో ఈ ఇప్పుడే అనే స్టాప్ చేసి ఎర్లీగా మ్యారేజ్, బిఫోర్ 25 మ్యారేజ్ చేసుకొని ప్లాన్ చేసుకుంటే బెటర్. నవడేస్ ఈవెన్ ఇలా వద్దు, మాకు కెరీర్ ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఓవమ్స్ ప్రిజర్వేషన్ కూడా వచ్చింది ఆప్షన్.
ఓకే. సో, అది ఎంత వరకు సజెస్టబుల్ మేడం ఓవమ్ ప్రిజర్వేషన్ అనేది?
సో if అంటే if you are career oriented, మీకు 30 వరకు you are not, ఒక గోల్ ఉంది, అది రీచ్ అవ్వాలి, ఒక కెరీర్లో ఒక స్టేజ్కి వెళ్ళాలి, అంతవరకు నాకు ఇది బర్డెన్ వద్దు, I'm ready after that అనుకున్నప్పుడు you can preserve the ovum.
Okay.
So ఈ ఏజ్లో ఫర్టైల్ ఓవం ఉంటుంది, హెల్దీ ఓవం ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ తర్వాత అంతా మెడిసిన్స్ మీద సపోర్ట్ లేకుండా ముందు జాగ్రత్తగా you can preserve it.
Madam, ఈ ఓవమ్‌కి ఎక్స్‌పైరీ అనేది ఏమి ఉండదా? అంటే ఎలాగా?
ఉంటుంది, they can save for 4-5 years, 10 years
4, 5 years అంటే మేబీ ఎవ్రీ ఇయర్ అలా Preserve చేయించుకుంటూ ఉండాలా?
preserved. లేదు, మీ ఏజ్లో 20, మీ ఏజ్లో మీరు హెల్దీగా ఉండే టైంలో సేవ్ చేసుకుంటే you can delay అయినా you can utilize.
లేదు. ఓకే. ఓకే. ఒక 3 to 4 years delay అయినా కూడా they can utilize. Okay. ఇంకొకటి మేడం, ఇన్‌ఫర్టిలిటీయే కాకుండా ఎక్కువగా జెనెటిక్ డిజార్డర్స్ అనేది చూస్తున్నాం అని అంటూ ఉంటారు. సో, ఎందుకు ఈ జెనెటిక్ డిజార్డర్స్ వస్తూ ఉంటాయి?
జెనెటిక్ అది మ్యుటేషన్స్లో ఈ స్పోము, ఎగ్, ఓవం మ్యాచ్ అయినప్పుడు ఆ జీన్స్ కరెక్ట్గా లేకపోవడం, ఈ హెల్దీ జీన్స్ లేక మనకు అంటే సీడ్స్లో ఎలా అయితే కొన్ని అబ్నార్మల్ సీడ్స్, అన్హెల్దీ సీడ్స్ ఉంటాయో, this is also the same thing.
అవును. So, abnormalities అన్నీ కూడా వీటి వల్లనే అంటారు.
So కూడా బేబీ మీదనే పడతాయి.
ఓకే. సో, డిజేబుల్డ్ babies పుట్టడం ఇవన్నీ వీటి వల్లనే అంటారు.
సో బేబీస్ పుట్టడము ఇవన్నీ వాటి వల్ల జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వస్తాయి. So after 30 there is more chance.
Okay.
Genes కూడా అంత యాక్టివ్గా ఉండవు కదా.
అంటే వీళ్ళ లైఫ్ స్టైల్ ఏమైనా ఎఫెక్ట్ చేస్తుందా ఈ జెనెటిక్ అబ్నార్మాలిటీస్‌ని కూడా?
Genetic abnormality, unhealthy life style ఉంటే డెఫినెట్గా ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే నాన్ వెజిటేరియన్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది.
హుహు.
కొలెస్ట్రాల్ అనేది అన్ని బై ప్రోడక్ట్స్ హార్మోన్స్లోకి మారిపోతాయి. So all the hormones, most of the steroid hormones, ఈ ఆండ్రోజన్స్, ఈస్ట్రోజన్స్ అన్నీ products of the cholesterol.
Okay.
So whenever there is a cholesterol excess, డెఫినెట్గా it will convert into other forms.
Okay. Okay.
So డెఫినెట్గా it convert into androgen or estrogen.
Okay.
ఇది వెళ్ళి అది ఊరుకోదు కదా బాడీలో, అది వెళ్ళి ఓవంని స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. చలో నీ పని ఎక్కువ చెయ్యి, నేను ఎక్కువ ఉన్నాను కాబట్టి నిన్ను ఎందుకు ఊరికే ఖాళీగా ఉంచుతాను అని.
<chuckles> Yeah!
సో అలా Damage చేస్తూ ఉంటుంది.
Okay.
So better avoid unhealthy diets, Junk foods అవన్నీ.
Okay. Okay madam. Thank you so much for the information.
Thank you.
So చూసారు కదండీ! ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much for watching. Keep watching Hit TV for more updates.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.